ఎవరికైనా ఏ జబ్బైనా వచ్చేది రెండు కారణాలు. ఒకటి తాగే వాటరు, రెండోది తినే ఆహారం. తినే ఆహారంలో ఈ దోమలు గీమల వల్ల అనేకమైన జబ్బులు వస్తాయి. అవి ఆ కాలువల్లో మురుగుల్లో ఉంటాయి, అక్కడే ఉంటాయి. అవి మళ్ళీ తిరిగి మళ్ళా అక్కడ దోమల్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఎవరికైతే ఒక జబ్బు ఉంటుందో వాళ్ళ బ్లడ్ వాళ్ళ బ్లడ్ తాగుతాయి. బ్లడ్ తాగినప్పుడు వాడికి బ్లడ్ వస్తుంది, అది తీసుకుని ఇంకొకరికి అంటిస్తాయి. వాళ్ళకున్న జబ్బు వీళ్ళకి వస్తుంది. జబ్బులు వచ్చేది మలేరియా జబ్బు ఏమైనా ఎట్లా అంటే ఒకరికున్న జబ్బుని ఇంకొకరికి అవి ట్రాన్స్మిట్ చేస్తాయి. దోమలే లేకుండా చేస్తే తొంభై పర్సెంట్ జబ్బులు ఉండవు. సో ప్రజల ఆరోగ్యం సక్రమంగా ఉండాలని అండర్ గ్రౌండ్ సివరేజ్ తెచ్చాం. అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తయితే నెల్లూరు మొత్తానికి తెచ్చా. అది పూర్తయితే మీకు డ్రైన్స్లో వాటరే ఉండవు. మీ ఇళ్లలో పడ్డ వాటర్ అన్నీ దాంట్లో వెళ్ళిపోతాయి కింద భూమి లోపల. దోమలనే పెరగవు. డెవలప్ అయిన countries America, China, Russia, Japan తీసుకుంటే వాటిలో hundred percent underground drainage ఉంటుంది. అందుకని అక్కడ దోమలు ఉండవు. అందుకనే వాళ్ళకి జబ్బులు తక్కువ. అందుకనే వాళ్ళు ఒక్కొక్కరు తొంభై సంవత్సరాలు, తొంభై ఐదు సంవత్సరాలు, తొంభై ఎనిమిది సంవత్సరాలు బతికేది. మన దేశంలో సగటున అరవై ఎనిమిది సంవత్సరాలు బతుకుతున్నారు. అదే మీరు జపాన్ తీసుకుంటే వాళ్ళ సగటున ఎనభై ఆరు సంవత్సరాలు బతికేది. ఎందుకు బతుకుతున్నారంటే అక్కడ అండర్ గ్రౌండ్ సివరేజ్ కానీ మంచి వాటర్ ఇస్తున్నారు, క్లీన్ చేసిన వాటర్. ఇవన్నీ వీటిలన్నింటిలో దృష్టిలో పెట్టుకొని నెల్లూరు సిటీని స్మార్ట్ సిటీ చేయాలనే ఉద్దేశంతో అవన్నీ తెచ్చాము. పదకొండు వందల కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్ట్ తెచ్చింది. Eighty five to ninety percent complete చేసాం. ఆ కొరవ చేయలే కొద్దిగా. ఎందుకు చేయలేదంటే మాకు మంచి పేరు వస్తుందని. మా మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల మీద కోపం ఎందుకండి? కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. రాగానే నేను ఫస్ట్ చేయబోయేది ఏంటంటే నెల్లూరు సిటీ మొత్తానికి యాభై నాలుగు డివిజన్లకి, నెల్లూరు సిటీయే కాదు రూరల్లో ఉన్న ఇరవై ఆరు డివిజన్లు కూడా, ఇవి ఇరవై ఎనిమిది, అవి ఇరవై ఆరు, యాభై నాలుగు డివిజన్లకి hundred percent underground drainage complete చేస్తాం. సంగం బ్యారేజ్ నుంచి ఏదైతే వాటర్ లైన్ వేసాం వాటర్ కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరికి మంచి నీరు, తాగునీరు ఇచ్చే విధంగా. రెండోది దోమలు లేని దోమలు లేని నెల్లూరు సిటీ చేయటం. ఈ రెండు చేయటం వల్ల జబ్బులు అనేవి మెజారిటీ తగ్గుతాయి. అవి తగ్గినప్పుడు హాస్పిటల్స్ పోవాల్సిన అవసరం ఉండదు. పేదలు, నిరుపేదలు హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేనప్పుడు వాళ్ళకి ఖర్చు కాదు, ఖర్చు కంటే కూడా సఫరింగ్ ఉండదు, బాధ ఉండదు. జబ్బులు వస్తే ఎంత బాధపడాలా, అవన్నీ తగ్గుతాయి. నేను ఎందుకంటే అనేక దేశ విదేశాలు తిరిగా. అమరావతి రాజధాని కోసం నేను తిరిగిన దేశం లేదు భారతదేశం ప్రపంచంలో. అనేక డెవలప్డ్ దేశాలు, అక్కడంతా స్టడీ చేశా, అవన్నీ తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశా, ప్రత్యేకంగా నెల్లూరుకి ఇంప్లిమెంట్ చేశా. కొద్దిగా అంటే ఒక పదిహేను పర్సెంట్ మిగిలిపోయినాయి, అవన్నీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తానని నెల్లూరు ప్రజలకు సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.